Welcome to Praja T V Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ప్రభుత్వం అంటే ప్రజల పక్షాన బాధ్యతగా ఉండాలా అనే తత్వంతో ముందుకెళ్లే మనస్తత్వం మా ప్రీతం నాయకులు మరి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఎంతో అద్భుతంగా సాధించారు. పదిహేడు కాలేజీలు సాధించడం జరిగింది. ఆయన ఉన్నప్పుడే ఐదు కాలేజీలు కంప్లీట్ చేయడం జరిగింది. మిగతా రెండు కాలేజీలు కూడా కంప్లీట్ అవుతున్న తరుణంలో దానికి కూడా మతలబు పెట్టి రకరకాల రాజకీయాలు నడిపారు. మరి అదే రకంగా పది కాలేజీలను అప్పరంగా ప్రైవేట్ పరంగా చేయడానికి మరి ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి అడుగులేస్తుందంటే ఎంత దురుద్దేశం ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అనేది తేట తెల్లమైపోతుంది. బాధ్యతే లేదు. ప్రభుత్వం అనేది ఎంత బాధ్యతగా తీసుకొని మరి ప్రభుత్వ జనాలకి ఎంత బాధ్యతగా వాళ్ళకి వాళ్ళ ఆరోగ్య విషయంలో మరి ఏ రకంగా మనం ముందుండి నడపాలనే ఆలోచన లేకుండా దాన్ని కూడా రాజకీయాలు చేస్తూ దాన్ని కూడా అమ్మకాలకి మొదలు పెట్టడం అంటే ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఎక్కడ కూడా ఉండదు. భారతదేశ చరిత్రలోనే జగన్మోహన్ రెడ్డి గారు తిరుగులేని శక్తిగా ఎదిగిపోతారు. ఆయన ఈ మెడికల్ కాలేజీలన్నీ ప్రభుత్వ పరంగా కంప్లీట్ అయినప్పుడు ఆయన దేదీప్యమానంగా ముందుకెళ్ళిపోతాడనే ఉద్దేశంతో కుట్రలో భాగంగా పది కాలేజీలని మరి విడదీసి చేయడానికి ప్రయత్నం చేస్తుంది. మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, స్పష్టంగా చెప్పారు, ఇది మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం తరఫున ఉండి తీరుతుంది తప్ప ఇంకొక రకమైన ఆలోచన ఉండదు, ఇందుకు దగ్గ పోరాటం మొదలు పెడతామని చెప్పి ఆయన ఈరోజు పిలుపు మేరకు ఆయన పిలుపు మేరకు రాష్ట్రం మొత్తం కూడా స్వచ్ఛందంగా ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీ స్వచ్ఛందంగా ఇది ప్రభుత్వంలోనే ఉండాలి, ఇది ప్రజలు కోరుకున్నటువంటి బాధ్యత అని చెప్పి తెలియజేస్తూ మా గూడూరు కాన్స్టిట్యున్సీ నుంచి కూడా ఇంచుమించు మరి ఆయన మా పెద్దలు చెప్పిన బాధ్యతను మరి ఎక్కువ ఇంకా చేయాలనే దృక్పథంతో ఈరోజు మరి అన్ని సంతకాలు కూడా కంప్లీట్ చేయడం జరిగిందని కూడా మీ ద్వారా నేను తెలియజేసుకుంటూ దీంట్లో పాల్గొని కార్యకర్తలంతా కూడా మరి గౌరవ మరి పెద్దలు చెప్పిన మాట ప్రకారం అన్ని బాధ్యత తీసుకొని బాధ్యతగా ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మరి ఈ రకంగా మన నాయకుల ఆలోచనలు ఉంది, ప్రైవేటు పరం కావడం అనేది మన నాయకులకు ఇష్టం లేదు, ప్రభుత్వంలోనే ఉండాలి, ప్రభుత్వమే బాధ్యత తీసుకొని మరి సేవా దృక్పథంతో ముందుకెళ్లాలనే నిర్ణయాన్ని గౌరవించి ఈరోజు ఎంతో బాధ్యతగా మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకులకి, పెద్దలకి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంత మంచి వాతావరణం ఇచ్చిన మా కేడర్కి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేయకూడదు అనే ఒక నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని కూడా గూడూరు కాన్స్టిట్యున్సీలో మురళీధర్ గారి నాయకత్వంలో చాలా దిగ్విజయంగా చేయటం జరిగారు. దాదాపు ప్రతి గ్రామం నుంచి కూడా స్వచ్ఛందంగా కార్యకర్తలు, నాయకులందరూ కూడా ముందుకొచ్చి ఈ సంతకాల కార్యక్రమంలో పాల్గొనటం నాకు తెలిసి ఈ యొక్క ప్రభుత్వం మారిన తర్వాత పార్టీ చేపట్టిన కార్యక్రమాల్లో అత్యంత ప్రజాదరణ పొందిన కార్యక్రమం ఇది. నాయకులు, కార్యకర్తలు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసినా కూడా ప్రజల్లోంచి ఒక స్పందన వచ్చింది. ఇది అన్యాయం, ఇది అక్రమం, ఇది పేద ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి గారు గతంలో యాభై సంవత్సరాల్లో ఉన్నన్ని కాలేజీలు ఒక్క సంవత్సరంలో పదిహేడు కాలేజీలు ఆంధ్రప్రదేశ్ తీసుకొస్తే ఈ చేతగాని ప్రభుత్వం పేద ప్రజలకి కడుపు కొట్టే విధంగా, పేద ప్రజలపైన ఆర్థిక భారం విపరీతంగా మోపే విధంగా ఈ యొక్క ప్రభుత్వ సంస్థల్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలా అనే ఒక ఆలోచన తీసుకొని రావటము తప్పు అని ప్రజల్లో వచ్చిన స్పందనకే దాదాపు ఒక గూడూరు కాన్స్టిట్యున్సీలోనే డెబ్బై వేల సంతకాల సేకరణ జరిగింది. చిన్న విషయం కాదు ఇది. ప్రభుత్వం ఇచ్చిన ఒక కార్యక్రమం, దానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారి ఇచ్చిన పిలుపు మేరకు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరగటం అనేది ప్రభుత్వం పట్ల వ్యతిరేకత. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఒక నిర్ణయాన్ని ప్రభుత్వం కాలరాస్తుంది, పేద ప్రజల కడుపు కొడుతుంది అనే ఒక ఉద్దేశంతో ప్రజల్లో వచ్చిన ఒక స్పందన ఈ డెబ్బై వేల సంతకాలకి మూలమని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఇంకా తీసుకోవాలంటే దాదాపు కోటి రూపాయలు, అదే పీజీ చేయాలంటే రెండు కోట్లు, మూడు కోట్లు, ఇంకా పైకి పోవాలంటే ఇంకా నాలుగు కోట్లు. ఈరోజు ఆ విధంగా కాకుండా పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి కొన్ని వేల మంది పిల్లలకి ఉచితంగా మెడికల్ కాలేజీలు చదువు చెప్పే అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కల్పిస్తే ఆ ప్రయత్నాన్ని కాలరాసి జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ మంచి పేరు వస్తుందో మీరు తేండి, మీకు అవకాశం ఇంకొక పదిహేడు కాలేజీలు మీరు కూడా తీసుకోరండి, మీరు కూడా పే పేద ప్రజలకు మేలు చేయండి. అంతేగాని ఉన్న మెడికల్ కాలేజీలను తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ పేరు వస్తుందో అని చెప్పి ఒక ఆలోచనతో మీరు వాటిని ప్రైవేట్ పరం చేసి ఆ సీట్లు కూడా అమ్ముకొని పేద ప్రజల నెత్తిన అంతంత భారం వేస్తే ఇది మంచిది కాదు అనే ఒక ప్రజాస్పందన దీని ద్వారా తెలియజేసింది. ముఖ్యంగా గ్రామ స్థాయి నుంచి చిన్న కార్యకర్త కాడ నుంచి రాష్ట్ర జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ మురళీధర్ గారి యొక్క నాయకత్వంలో అద్భుతంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. ఆ కార్యకర్తలు అందరూ కూడా, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఒకసారి అందరూ చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నారు.
ఎవరైనా మిస్ అయినారా చూడమ్మా.
నువ్వు వెనకరా నా వెనకరా ఒకరు ఇంకా రండి.
ఒక్కరు అయిపోయింది అయిపోయింది.
శివ వెనకరా.
కార్యకర్తల నుంచి నాయకులు అందరికి కూడా బాధ్యతగా త్రికరణ శుద్ధితో మరి ఈరోజు డెబ్బై వేలు పైన బాధ్యతగా మరి ఈరోజు ప్రభుత్వం ద్వారా తెలియజేస్తూ, ప్రభుత్వానికి తెలియజేస్తూ మీరు చేస్తున్నటువంటి దురాతకు కరెక్ట్ కాదని చెప్పి గవర్నర్ ద్వారా మరి తెలియజేయడానికి ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇదే వాతావరణంలో ప్రతి విషయం కూడా గవర్నమెంట్ ప్రజా వ్యతిరేకమైన ఆలోచనలు పెట్టుకుంటే ఈ విధమైనటువంటి పోరాటంతో ముందుకెళ్తామని ఈరోజు ఈ పిలుపు మేరకు అందుబాటులో ఉన్న మరి ప్రతి కార్యకర్త, నాయకులు అందరూ కూడా బాధ్యత కలిగిన ప్రతి ఒక్కరు, మహిళలు కావచ్చు, మా యువత కావచ్చు, మరి బాధ్యత కలిగిన అందరికి కూడా సభముఖంగా ఈ సందర్భంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది దిగ్విజయంగా జరిగినందుకు ఈ కార్యక్రమం ప్రతి ఒక్క పార్టీలో ఉన్నటువంటి ప్రతి బాధ్యత కలిగినటువంటి ప్రతి బాధ్యత తీసుకున్నటువంటి పౌరులందరికీ కూడా, మా నాయకులందరికీ కూడా మరి సంతోషంగా వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాం. హృదయ నేత, ప్రజల కోసమే పాటుపడే నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి మా ప్రియతమ నాయకులు మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి దురాఘాతాన్ని ఎండగడుతూ మరి ఏ రకంగా మా అధ్యక్షులు ప్రభుత్వ పరంగా ఉండాలి ప్రైవేట్ కాలేజీలని ఏ ఉద్దేశంతో అయితే ఆయన నాంది పలికారో దానికి అధికారం మారుతానే విరుద్ధంగా తిరోధకాలిస్తూ పది కాలేజీలని ప్రైవేట్ పరం చేయడానికి సన్నిద్ధమైనటువంటి గవర్నమెంట్ నిరసిస్తూ ఆయన ఈరోజు ప్రజల్లోకి ముందుకెళ్ళడం జరిగింది. ప్రజల్లో మా స్వచ్ఛందంగా దీని మీద తీర్పు అడగడం జరిగింది. ఈరోజు ఇంచుమించు ప్రతి మరి ప్రతి ఇక్కడి నుంచి కూడా తీసుకున్నప్పుడు టోటల్గా అందరూ వాలంటరీగా మరి సంతకాల సేకరణ చేస్తూ కృతజ్ఞతగా ప్రభుత్వ పరంగానే ఉండాలి తప్ప వేరే ఆలోచన ఉండకూడదు, నిమిషానికి మారుతానే వేరే ఆలోచనతో ముందుకెళ్ళడం కరెక్ట్ కాదని చెప్పి ఈరోజు గూడూరు కాన్స్టిట్యున్సీలో దిగ్విజయంగా బాధ్యతగా పర్ఫెక్ట్గా మరి ఈరోజు సంతకాల సేకరణ ఇంచుమించు డెబ్బై వేల సంతకరణ కంప్లీట్ చేసి త్రికరణ శుద్ధి మాకుంది అని నిరూపించి రాష్ట్రానికి మంచి పేరు తెచ్చిన మా పార్టీ.